హలో అండి, welcome back to my one more gardening vlog. ఈరోజు ఈ గోంగూర హార్వెస్ట్ చేద్దాము. ఇది చూసారా ఎంత పొడుగ్గా పెరిగిపోయిందో అసలుకి. మేము వేసింది ఒక నాలుగు మొక్కలే అండి. ఈ సర్కిల్ రేజ్డ్ బెడ్లో నాలుగు పక్కల నాలుగు మొక్కలు పెట్టాము స్టార్టింగ్లో. సో అది మొన్నటి వరకు కొంచెం చిన్నగానే ఉండింది, అంటే మా నా హైట్ వరకు అలా ఉండింది. అండ్ సడన్గా చూస్తే అసలుకి చాలా పెరిగిపోయిందనమాట. అసలు మేము పందిరేసాం కదా ట్రెల్లీస్, దాని పైకి వెళ్ళిపోయింది అసలు. సో మేము ఈ వెరైటీ ఏంటంటే మనకి రెండు రకాల గోంగూరలు ఉంటాయి కదా, ఒకటి ఎర్ర గోంగూర, ఒకటి ఆకుపచ్చ గోంగూర. సో మాది వచ్చేసి పచ్చ గోంగూర అండి, అంటే స్టెమ్స్ అవన్నీ గ్రీన్ కలర్లో ఉంటాయి. అండ్ యా ఇదంతా అసలు ఇంత హైట్ పెరిగిపోయింది. అండ్ అలాగే దీంట్లోనే మేము కాకరకాయ పాదు కూడా ఇందులోనే ఉందన్నమాట. రెండు కాకరకాయ పాదులు ఈ ఈ సర్కిల్ రేజ్డ్ బెడ్స్లోనే ఉన్నాయి. సో అవి కూడా మొత్తం కవర్ అయిపోతుంది అనేసి నేను సగం వరకు కట్ చేశాను. సో మీరు బిఫోర్ చూసుంటే మొత్తం చాలా హైట్లో ఉండింది. అండ్ నేను ఇప్పుడు మొత్తం వాటిని సగం వరకు కట్ చేశాను ఆ నాలుగు మొక్కల్ని. అండ్ వాటికి మనకి బ్రాంచెస్ కూడా వస్తాయి కదా, సో అలా చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉందన్నమాట గోంగూర. సో అందుకనేసి అదంతా కూడా కట్ చేశాను. సో ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే అంత కట్ చేసినా కూడా పెరుగుద్ది అనే నమ్మకం ఉంది. ఒకవేళ పెరగకపోయినా కూడా మనకు అసలుకి ఇప్పుడు కట్ చేసిన తర్వాత ఉందే ఇంకా అసలు ఆ మొక్కలే చాలండి, ఇంకా అసలు మనకి చాలా ఎనఫ్ అనమాట. అండ్ ఇదంతా కూడా ఇప్పుడు నేను ప్యాటియోకి తీసుకెళ్తున్నాను. ఈ మొక్కలు ఇది కట్ చేశాను కదా కొమ్మలు, సో ఇవన్నీ నేను మొత్తం గోంగూర ఆకంతా తీసేసి స్టోర్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా అసలు మీరు చెట్టుకు చూశారు కదా, ఇంకా చాలా ఉంది చెట్టుకు కూడా. నేను తీసుకొచ్చింది ఒక సగం గోంగూరనే ఇక్కడ. సో ఇదంతా మంచిగా లీవ్స్ అన్నీ తీసేసి మంచిగా వాష్ చేసి స్టోర్ చేద్దామనేసి ప్లాన్ అనమాట. సో నేను మీకు నెక్స్ట్ వీడియోస్లో నేను షేర్ చేస్తాను ఎలా స్టోర్ చేశాను అనేది, అండ్ మీకు టిప్స్ కూడా ఆ వీడియోలో నేను షేర్ చేస్తాను. సో ఇప్పుడైతే ఇదన్నమాట గోంగూర గురించి. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అనేది తప్పకుండా షేర్ చేయండి. అండ్ అలాగే మీలో ఎవరైనా నా ఇన్స్టా రీల్స్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫాలో అండి. అండ్ ఈ గోంగూర అంతా కూడా తీసేసిన తర్వాత నాకు ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ గోంగూర అయిందనమాట. సో ఇది వ్లాగ్.